Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తనపై అభిమానంతో బలిజలు, బీసీలు, తోగట వీరక్షత్రియుల కులస్తులు మద్దతు తెలపడంతోనే తన గెలుపు ఖాయమైంది. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ధీమా. అట్టహాసంగా భారీ ప్రదర్శనతో ఆర్డీఓ కార్యాలయం నందు నామినేషన్ దాఖలు చేసిన షాజహాన్ బాషా. Madanapalle పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నందు ఈ నెల 21న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ కార్యకర్తలతో నిర్వహించే సభను జయప్రదం చేయండి. మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి విజ్ఞప్తి. అదే రోజు రామసముద్రం, నిమ్మనపల్లె మండలాల్లో కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారని ప్రకటన. తనపై అభిమానంతో, ఎన్డీఏ కూటమిపై నమ్మకంతో బలిజలు, బీసీలు, తోగట వీరక్షత్రియ కులస్తులు మద్దతు తెలపడంతో తన గెలుపు ఖాయమైందని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం వద్ద madanapalle బలిజ సేవా సమితి అధ్యక్షులు బిపిఎల్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో షాజహాన్ బాషాను కలిసి తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బలిజ సేవా సమితి నాయకులు శ్రీరామ రామాంజనేయులు, జంగాల శివరాం, విజయలక్ష్మి, భాస్కర, రాజా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా షాజహాన్ బాషా ఎమ్మెల్యేగా సేవలు అందించారని తెలిపారు. ఆయన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తుండటంతో తామంతా కలిసి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని తెలిపారు. రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా షాజహాన్ బాషాను, రాజంపేట ఎంపీగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తామని చెప్పారు.
ఈరోజు నామినేషన్ సందర్భంన madanapalle పట్టణ పౌరులు, అదేవిధంగా ఒక క్రీమ్ అన్నమాట, వీళ్ళంతా పట్టణానికి తలమానం కలిగిన వాళ్ళు వీళ్ళందరూ. ఏమి madanapalle పట్టణ రేపు ఏ నిర్ణయాలు తీసుకున్నా వీళ్ళే దానికి సర్వస్వం. ఇటువంటి పెద్దలు కాపు బలిజ సామాజిక వర్గం నుంచి, తొగట వీర క్షత్రియుల నుంచి, అదేవిధంగా బీసీల నుంచి, వాల్మీకుల నుంచి ప్రతి ఒక్కరూ అన్ని వర్గాలు కలిసి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఏదైతే నామినేషన్ వేస్తున్నామన్నా అది మా కాన్స్టిట్యున్సీకి, మా ప్రజల తలరాతకి సంబంధించిన విషయము. ఒక మంచి మనిషి ఎమ్మెల్యేగా రావాలా. మాకు అభివృద్ధి శూన్యమైంది 10 సంవత్సరాల్లో. మా కష్టాలు చెప్పుకోలేకపోయినాము. నోరు ఇప్పితే ఎక్కడ పోలీసు వాళ్ళు వస్తారని చెప్పి భయపడి భయపడి కాపురాలు చేసినాము, బతికినాము మేము. ఇది చాలా దౌర్భాగ్య చర్య ఈ వైఎస్ఆర్ ప్రభుత్వ పాలన. వీళ్ళు ఒక చెప్పడానికి సిగ్గుచేటు సమాజంలో వైఎస్ఆర్ పార్టీ. వీళ్ళు చేసిందంతా పనికిరాని పనులే. వీళ్ళు ఎవరికి ఏం మంచి చేయలేదు, ఎవరికి అభివృద్ధి చేయలేదు, ఊరు కూడా నాశనం చేసేసారు, అభివృద్ధి ఏమి చేయలేదు పట్టణానికి. ఇటువంటి పార్టీ madanapalle కి అది రాష్ట్రంలో ఉండడం మన దౌర్భాగ్యతనం. అందుకోసం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా మేమందరం పోయి నామినేషన్ madanapalle పట్టణ ప్రజల తరఫున నేను నామినేషన్ వేస్తున్నానని చెప్పి తెలియజేస్తాను.
మన ఎన్డీఏ అభ్యర్థి శ్రీ షాజహాన్ బాషా గారు నామినేషన్ సందర్భంగా madanapalle బలిజ సేవా సమితి మొత్తం అందరము కలుసుకొని ఆయనకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. మా బలిజ సేవా సమితి తరఫున షాజహాన్ బాషా గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఆయన విజయానికి పూర్తి తోడ్పాటు అందిస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా అన్న గారు నామినేషన్ సందర్భంగా మేము బలిజ సేవా సమితి madanapalle బలిజ సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడికి అన్నకి కంగ్రాచులేషన్స్ చెప్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ కాబోయే ఎమ్మెల్యేకి అయ్యి madanapalle ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ మనసా వాచ ఆయన ఎమ్మెల్యేగా చేస్తాం ప్రమాణం చేస్తున్నాము. జై బలిజ సేవా సమితి, జై.
మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన అన్నగారు ప్రజల ఆత్మ బంధువు, మన madanapalle చరిత్రలోనే ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా తర్వాత కానీ ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసే మహానాయకుడైనా ఆయనకు మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ చిరకాలం ఆయనతోనే ఉండి ఆయన చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ బలిజ సేవా సంఘం తరఫున, బలిజ సోదర సోదరుల తరఫున సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఆయన ఎమ్మెల్యే అవుతాడు, అయిపోయాడు. కానీ ఎందుకంటే అవుతాడు అవుతాడు అని కాదు, అయిపోయాడు. మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి madanapalle బలిజ సేవా సమితి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ మా సహాయ సహకారాలన్నీ సంపూర్ణంగా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన షాజహాన్ బాషా గారి నామినేషన్ సందర్భంగా మన madanapalle పట్టణం బలి సంఘం వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి వారి పూర్తి మద్దతు ఇచ్చి ఇంత నమ్మకంగా చెప్తున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మాట మీద ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మన షాజహాన్ బాషా గారికి ఓట్లు వేసి గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన madanapalle పట్టణంలో అందరి సహకారం ఉండాలా, మనం ఈసారి madanapalle లో షాజహాన్ బాషా గారిని గెలిపించుకోవాలా బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి సభాముఖంగా అందరికీ తెలుస్తున్నాం. అలాగే బీసీల తరపున అందరూ కూడా మేము కూడా ఇక్కడికి విచ్చేసినాం.
బీసీల తరపున కూడా మనం madanapalle పట్టణంలో ఎక్కువ బలిజ సంఘము, బీసీల సంఘం ఉన్నారు కాబట్టి మా అందరి తరపున కూడా మేమందరూ కూడా మద్దతు ఇచ్చి షాజహాన్ బాషా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వైసీపీ కార్యకర్తలు, నాయకులతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నెల 21వ తేదీన సమావేశం నిర్వహించడం జరుగుతుందని మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ తెలిపారు. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో AP MDC chairman Shamim Aslam, municipal chairperson Varapana Manoja, market committee chairman Tatti Srinivasulu Reddy, telecom శాఖ సభ్యులు Dalavai Harshavardhan Reddy, municipal vice chairman Jinka Venkatachalapathi, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులతో మాట్లాడటానికి ఈ నెల 21న మిషన్ కాంపౌండ్ నందు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా రామసముద్రం, నిమ్మనపల్లె మండలాల్లోనూ సమావేశాన్ని నిర్వహిస్తున్నారని చెప్పారు. ఈ సమావేశానికి వైసీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు హాజరై జయప్రదం చేయాలని కోరారు.
21 ఆదివారం ఉదయం 9 గంటలకు madanapalle నియోజకవర్గాన్ని మన రామచంద్రారెడ్డి గారు మొట్టమొదటిసారిగా పర్యటించబోతున్నారు. ఆ కార్యక్రమం కేసీపల్లి, రామసముద్రం మండలం కేసీపల్లి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి బైక్ ర్యాలీతో రామసముద్రం టౌన్కి వచ్చి రామసముద్రం హెడ్ క్వార్టర్స్లో మీటింగ్ ఉంటుంది, బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభ 10:30కు అట్లా స్టార్ట్ అవుతుంది. ఆ బహిరంగ సభ తర్వాత madanapalle నియోజకవర్గం madanapalle రూరల్ మండలాన్ని కట్టుబాయి దగ్గర 11, 11:30 మధ్య ఎంటర్ అవుతుంది. 11 గంటల నుంచి మళ్ళా madanapalle రూరల్ మండలంలో ప్రయాణిస్తూ అక్కడ రోడ్ షోలు ఉంటాయి. ముఖ్యంగా రెక్కమాన్ దగ్గర అయితేమి, బొమ్మన్ చెరువు దగ్గర అయితేమి, పెంచుపాడు ఊర్లో అయితేమి, ఆ తర్వాత కొత్తపల్లి సర్కిల్ అయితేమి, రాగిమాన్ సర్కిల్, పెట్రోల్ బంక్ సర్కిల్ దగ్గర ఇక్కడ ఉండి అక్కడి నుంచి ఒక 3000 మందితో బైక్ ర్యాలీ కూడా స్టార్ట్ చేస్తున్నాం కొత్తపల్లి నుంచి. ఈ యొక్క కార్యక్రమంలో ఆ యొక్క బైక్ ర్యాలీ రాగిమాన్ సర్కిల్ నుంచి ఆ తర్వాత బెంగళూరు బస్ స్టాండ్ మీదుగా, టౌన్ బ్యాంక్ సర్కిల్ నుంచి చిత్తూరు బస్ స్టాండ్ మీదుగా వెళ్ళి ఆ మిషన్ కాంపౌండ్లో బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
పెద్దిరెడ్డి రామచంద్ర గారు కార్యకర్తల సమావేశం కోసం రామసముద్రం మండలంకు, అదేవిధంగా madanapalle మిషన్ కాంపౌండ్ వద్ద క్యాడర్తోనూ, నిమ్మనపల్లిలోనూ ఈ విధంగా అన్ని మండలాలు, టౌను, రూరల్ అన్ని కవర్ చేసేందుకు వస్తున్నారు. క్యాడర్ అందరూ కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్ గురించి దిశానిర్దేశం చేస్తారు రామచంద్రారెడ్డి గారు. దీనికి అందరూ అటెండ్ కావాల్సిందిగా మన అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
madanapalle నియోజకవర్గ అభివృద్ధి కోసం చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించడానికి బీజేపీ నాయకులు భువనేశ్వరి సత్య, వెంకటేష్లు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జయకుమార్, నాగరాజ, కొండయ్య, వెంకటేష్, శేఖర్, రత్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్య మాట్లాడుతూ తాను 15 సంవత్సరాలుగా వైసీపీ బలోపేతానికి కృషి చేయడం జరిగిందని, అయితే ఆ పార్టీ ప్రజాప్రతినిధులు చేనేతల కోసం, హిందువుల శ్మశాన వాటిక కోసం ఏమీ చేయలేదని విమర్శించారు. అందుకే కలత చెంది ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసిన మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీలో చేరడం జరిగిందని, రానున్న ఎన్నికల్లో madanapalle నియోజకవర్గ అభివృద్ధికి, చేనేతల సంక్షేమానికి రాజంపేట ఎంపీగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి కమలం గుర్తుపై ఓట్లు వేసి, madanapalle ఎమ్మెల్యేగా షాజహాన్ బాషాకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ ప్రెస్ మీట్కి కారణం ఏమనగా, నిన్న మేము మరియు మా బంధుమిత్రులు, స్నేహితులు, తోటి చేనేత కార్మికులు, కుల బాంధవులు అందరూ మిత్రులతో కలిపి బీజేపీ పార్టీలో జాయిన్ జరగడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి చేనేత కార్మికులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో మనం పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి అన్నని, అలాగే అసెంబ్లీ అభ్యర్థి షాజహాన్ అన్న గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకుంటే మన నియోజకవర్గం డెవలప్మెంట్తో పాటు మన నీటివారిపల్లి చేనేత కార్మికుల సమస్యలన్నీ కూడా తీర్చేకి ఇద్దరు కూడా కృషి చేస్తారని తెలియజేస్తున్నాను. ఇవాళ పరిస్థితి రాష్ట్రంలో ఎలాగుంది, దేశంలో ఎలాగుంది, మోదీ గారి ప్రభుత్వము ఏ విధంగా ముందుకు దేశాన్ని తీసుకుపోతుంది అనేది అందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని అఖండమైన మెజార్టీతో ఎంపీ క్యాండిడేట్ కిరణ్ గారిని, అలాగే షాజహాన్ బాషా గారిని గెలిపించేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నాతో పాటు జాయిన్ అయిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు మరొక్కసారి తెలుపుకుంటూ మీకందరికీ కూడా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా మెజార్టీకి వచ్చేకి అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను.
కలికిరిని తీసుకుంటే ఆ కాలేజీలన్నీ కూడా అంత భవనాలు, అన్ని కిలోమీటర్లు ఎంతో డెవలప్ చేశారు. మరి ఇప్పుడు మన పార్లమెంటుకు ఎంపీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున ఆయన పార్టీలో చేరడం, టికెట్ ఇవ్వడం, ఆయన ముందు చేసినటువంటి ప్రజలకు సహాయ సహకారాలు కూడా అందరికీ తెలుసు. వారు కూడా సమ్మర్ స్టోరేజ్ కూడా డబ్బులు శాంక్షన్ చేసిండేది కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పట్లో.
తర్వాత కండలేరు కూడా 7,500 కోట్లు శాంక్షన్ చేస్తే అది నిర్విరామం చేసినారు ప్రభుత్వాలు. అందరి నివాకు కూడా ఎంతో కూడా వాళ్ళు సహాయం చేశారు. ఇటువంటి రైల్వే కోడూరు, రాజంపేట, రాయచోటి, తమ్మల్లపల్లి, పీలేరు, పుంగునూరు, madanapalle ఈ నియోజకవర్గాలలో మంచి పట్టున్న వ్యక్తి మన భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు. వారిని ప్రతి ఒక్కరూ ప్రజలకందరూ కూడా నేను నమస్కరిస్తున్నా. ప్రతి ఒక్కరూ కూడా మన కిరణ్ కుమార్ రెడ్డి గారికి పువ్వు పైన ఓటు వేసి, అదేవిధంగా షాజహాన్ బాషా గారికి సైకిల్ మీద ఓటేసి గెలిపించి వారిని ఒకరిని అసెంబ్లీకి, ఒకరిని పార్లమెంటుకు పంపించవలసిందిగా కోరుచున్నాం. మన పార్లమెంటుకు ఆయన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి కేంద్రం నుంచి మనకు మన నియోజకవర్గానికి కానీ మన పార్లమెంటుకి కానీ కావలసిన నిధులు, మనకు కావలసిన ఏవైతే పనులు పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా మనకు వారు అందజేస్తారు. కాబట్టి మీరందరూ కూడా మన కిరణ్ కుమార్ రెడ్డి గారిని, షాజహాన్ బాషా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా madanapalle నియోజకవర్గం ప్రజలను, అదేవిధంగా రాజంపేట నియోజకవర్గ ప్రజలను అందరికీ చేతులిచ్చి నమస్కరిస్తూ ప్రతి ఒక్కరు కూడా పువ్వు గుర్తుకు, తర్వాత సైకిల్ గుర్తుకు వేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను.
రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. నేడు madanapalle టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా షాజహాన్ బాషా నామినేషన్ దాఖలు చేశారు. ఇంటి వంటి మంచి నాయకుడిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, అదేవిధంగా రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కమలం గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ షాజహాన్ బాషా గారు ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. ఈరోజు నుంచి మన జన సైనికులు కానీ, జనసేనాని అభిమానులు కానీ అందరూ కూడా ఈ 23 రోజులు పల్లె పల్లెలో తిరిగి ప్రతి ఒక్క ఇంటిని సందర్శించి మన శయశక్తుల మన పనులన్నీ నిలిపేసి అయినా కూడా ఈ 20 రోజులు మనం కష్టపడి మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి షాజహాన్ బాషా గారికి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి, అలాగే శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమల గుర్తుపైన ఓటు వేయించి ప్రతి ఒక్కరి బాధ్యతగా దీన్ని తీసుకొని మన నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీగా ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకుంటే మనకు రాబోయే కాలం చాలా శుభంగా ఉంటుంది. ఆ విధంగా లేని పక్షంలో ఈ 20 రోజులు మనం నిర్లక్ష్యం చేస్తే జరగబోయే రోజులు కష్టంగా ఉంటాయి. ఆ విధంగా కాకుండా మనం ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా జన సైనికులు వాళ్ళ ఓటు పక్కకు పోకుండా ఈ ఉమ్మడి అభ్యర్థులకు వేసి జయించవలసిందిగా అందరికీ కోరుతున్నాం. జై జనసేన.
madanapalle టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా భారీ ర్యాలీతో వెళ్లి తమ నామినేషన్ను ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ హరిప్రసాద్ ఎదుట దాఖలు చేశారు. నేడు madanapalle పట్టణం బెంగళూరు బస్టాండ్ వద్దనున్న టీడీపీ కార్యాలయం వద్ద నుండి బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు పెద్ద ఎత్తున చేరుకుని షాజహాన్ బాషాకు మద్దతు తెలిపారు. అక్కడి నుండి భారీ ప్రదర్శనగా బయలుదేరి చిత్తూరు బస్టాండ్కు చేరుకున్నారు.
కుంకుమార్చన పూజా ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం కృష్ణరామ శివ సాయినాథ స్వామి దేవతార్చన మహానానావిధ పరిమళపత్ర అష్టోత్తర దివ్య శుభదాం భవతి.
వాడు కూడా పెట్టు తాకిచ్చి ఏడారు.
వినాయకుడు.
మెజార్టీ.
Chaitanya DJ Songs. By DJ Chaitanya from Bapatla. The song remix by DJ Chaitanya from Bapatla. DJ Songs.
నమస్కారం పెట్టలేదని ఆశా వర్కర్లను నిమ్మనపల్లె రోడ్డు ఎంపీహెచ్సి డాక్టర్ వేధింపులకు గురి చేస్తున్నారని సిఐటియు జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు ఆరోపించారు. నేడు madanapalle పట్టణంలోని ఎంపీహెచ్సి ఎదుట ఆశా వర్కర్లతో కలిసి ఆయన ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పని ఒత్తిడి కారణంగా డాక్టర్ వచ్చిన విషయాన్ని గమనించక ఆశా వర్కర్ నమస్కారం చేయలేదన్నారు. దీన్ని మనసులో పెట్టుకుని కక్ష సాధింపు చర్యలకు దిగడం బాధాకరమని, ఆశా వర్కర్కు మెమో ఇచ్చే అధికారం లేకపోయినా మెమో ఇవ్వడం జరిగిందన్నారు. అదిగాక నేరుగా వర్కర్కు ఇవ్వకుండా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం కక్ష సాధింపు చర్య కాదా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా డిఎంహెచ్ఓ స్పందించి సదరు డాక్టర్పై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఈ madanapalle పట్టణంలో నిమ్మనపల్లి రోడ్లో ఉన్నటువంటి యూపీహెచ్సిలో మెడికల్ ఆఫీసరు ఆశాలపైన పెత్తనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నమస్కారం పెట్టలేదని జగనన్న సురక్ష ప్రోగ్రాంలో ఆ పని ఒత్తిడిలో హడావిడిగా అందరినీ ప్రజల్ని సమీకరించుకొని ఆ పనిలో ఉన్నటువంటి ఆశా కార్యకర్త మెడికల్ ఆఫీసర్ని గమనించక నమస్కారం పెట్టలేదనేటటువంటి దాంతో కక్ష సాధింపులకు పాల్పడి ఎప్పుడో జరిగిపోయినటువంటి సంఘటనలకి ఆ మెమోలు ఇస్తూ ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ మెమో కూడా నేరుగా ఆమెకి ఇవ్వకుండా, చూడండి నాకు గనక నన్ను పట్టించుకోకపోతే, నాకు నమస్కారం పెట్టకపోతే, లేకపోతే నేను చెప్పినట్టు వినకపోతే మీ అంతు తేలుస్తాను అనేటటువంటి పద్ధతుల్లో వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి అందరికీ తెలిసేటట్లుగా మెమో ఇవ్వడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనది. ఇది ఎక్కడా జరిగే పరిస్థితి లేదు. అసలు మెమో ఆశాకి ఇవ్వాలనేటటువంటి రైట్ ఈమెకి ఎవరికి ఇచ్చారు? ఈ మెడికల్ ఆఫీసర్ కూడా అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో పనిచేస్తూ ఉంది. ఈమె ఇచ్చేదానికి రైట్స్ ఉన్నాయా? పై అధికారులకు ఏమైనా చెప్పిందా? ఇవన్నీ పాటించకుండా నేరుగా మెమో ఇవ్వడం, అది కూడా నేరుగా వ్యక్తికి ఇవ్వకుండా వాట్సాప్లో పెట్టడం, ఆ వాట్సాప్లో కూడా ఎప్పుడో లీవ్ పెట్టుకున్న దాన్ని నాకు మెడికల్ ఆఫీసర్కి తెలియకుండా లీవ్ ఎట్ట పెట్టుకుంటారనే పద్ధతుల్లో అడుగుతూ అసలు చాలా వేధింపులకు పాల్పడుతుంది. ఇది చాలా దుర్మార్గమైంది. ఖచ్చితంగా డిఎంఈడిహెచ్ఓ దృష్టికి తీసుకెళ్తాం. ఈ మెడికల్ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇది జిల్లా స్థాయిలో పెద్ద ఉద్యమం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
తమ పాఠశాలలో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని నవ చైతన్య భారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల ప్రిన్సిపాల్ మానస తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నవ చైతన్య భారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు యాన్యువల్ ఫెస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ సంపత్ కుమార్ ఉన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు సభికులకు అలరించాయి.
Once they finish the farming, they all together go to instruments to do their daily chores. In such an era, a father and a child. Their day begins with an alarm. Everyone in the family wakes up to the sound. Father takes mobile. After observing his parents, he also takes mother in the kitchen is making bread toast with jam. As soon as they finished the breakfast, they all took their mobiles and started to watch different. Everyone was busy. In some time, a laundry guy for washing. After the laundryman the clothes for wash, she goes to it.
After 40 and have a lean physique that makes them to do their sugar, blood pressure, thyroid, cancer, etc. And have obese physique others for doing their routine. They have dark circles and various other cancer, thyroid, etc.
So I wish all the best for the teachers who could not be with us for the coming years. I also thank my team, even the maids, for helping us in everything. ఆయా, మీకు కూడా thank you. ఈ సంవత్సరం మొత్తం మాకు చాలా కష్టపడి సపోర్ట్ చేశారు, సరేనా? I want all of you to clap for the maids also. They have truly worked very hard for us. Whatever I asked them, they always did anything without hesitating, without saying no. So thank you, Aya. ఇద్దరికి. We always encourage parents to give us feedback. So I thank all the parents for your support and valuable feedback in this year. We hope we travel like this for many more years. Truly from the deep bottom of my heart, parents, thank you so much. చాలా కోఆపరేట్ చేశారు మాకు ఇయర్. అండ్ మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నేను ఎప్పుడూ పాటిస్తాను. ఎనీ టైం మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, లేదు ఇక్కడ తప్పు జరుగుతుంది అనిపిస్తే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్గా కాకపోయినా అట్లీస్ట్ మా టీంలో ఎవరికి చెప్పైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇయర్ కూడా మీరు ఇలానే మాతో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. To conclude, this year is possible only because of the support of everyone who is associated with the school, either physically, remotely or virtually.
Madanapalle నియోజకవర్గం రామసముద్రం మండలంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. రానున్న ఎన్నికల్లో తిరిగి వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో ప్రజా సంక్షేమ పథకాలు ఆగిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. తనపై అభిమానంతో బలిజలు, బీసీలు, తోగట వీరక్షత్రియుల కులస్తులు మద్దతు తెలపడంతోనే తన గెలుపు ఖాయమైంది. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ధీమా. అట్టహాసంగా భారీ ప్రదర్శనతో ఆర్డీఓ కార్యాలయం నందు నామినేషన్ దాఖలు చేసిన షాజహాన్ బాషా. madanapalle పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నందు ఈ నెల 21న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ కార్యకర్తలతో నిర్వహించే సభను జయప్రదం చేయండి. మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి విజ్ఞప్తి. అదే రోజు రామసముద్రం, నిమ్మనపల్లె మండలాల్లో కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారని ప్రకటన. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.